నాటుకోడి పిల్లల్లా కనిపిస్తున్న ఈ కోళ్ళను చూస్తున్నారా? ఇవి గిరిరాజు కోళ్ళు అంటారు. అంటే నాటుకోడికి దీనికి కొద్ది వ్యత్యాసం ఉంటుంది టేస్ట్ విషయంలోను. నాటుకోడి అయితే పూర్తి స్థాయిలో మన ఆంధ్రాకు సంబంధించిన నాటుకోడి అయితే టేస్టే వేరు, దాని రేటు కూడా అలాగే ఉంటుంది. అయితే వాటిలోనే ఇంకో రకం అన్నమాట గిరిరాజు కోళ్ళు అంటారు. ఇవి నాటుకోడి మాంసంలాగే ఉంటుంది. అంటే బ్రాయిలర్ కోడి కంటే కొద్దిగా బెటర్గా గట్టిగా ఉంటుంది. ఇది కూడాను 6-7 నెలలు పెంచితేనే కానీ ఒక సైజ్ అయితే వచ్చే పరిస్థితి అయితే ఉండదు. ఆ రకంగా చూస్తే ఇది నాటుకోడికి తక్కువ, బాయిలర్ కోడికి ఎక్కువగా చెప్పుకోవచ్చు. కోళ్ళలో చాలా రకరకాల జాతులు ఉన్నాయి. ఈ నాటుకోడి, అదేవిధంగా టర్కీ కోడి, మరియు ఇంకో రకంగా నేను గిన్ని కోళ్ళు, మరియు కదక్నాథ్ కోళ్ళు అని చెప్పేసి ఇటీవల బాగా ఫేమస్ అయింది. ఆ కోళ్ళు, రకరకాల కోళ్ళు ఇక్కడ మనం ఒక చోట చూస్తున్నాం. అయితే జీవనోపాధి కోసం తమిళనాడు నుంచి వచ్చిన కుటుంబం వీటిని వృత్తిగా తీసుకొని ఇక్కడ వ్యాపారం సాగిస్తున్నారు. అంటే ప్రతి జిల్లా కేంద్రంలో కానీ లేకపోతే పట్టణ కేంద్రం సమీపంలో ఉన్న ప్రాంతాల్లోనూ ఈ అమ్మకాలు సాగిస్తూ ఉంటారు. తమిళనాడు నుంచి వచ్చారంటే వీళ్ళు పూర్తి స్థాయిలో అంటే ఇక్కడ సంబంధించిన కోళ్ళు తీసుకొచ్చి కోడి పిల్లలు అనమాట ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఈ రకంగా జీవనోపాధి సాగిస్తున్నారు. అయితే ఎలా ఉంది వీళ్ళ వ్యాపారం, ఎలా ఉంది ఏంటన్న దాని మీద ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
సార్, ఇది గిరిరాజ కోళ్ళు సార్.
ఏం కోడిది?
ఇది
ఎన్నాళ్ళకి పెద్ద అవుతుంది ఇది? మాంసం కోసుకుందాం తయారైంది
కోసాక 5 నెలలకు వచ్చేస్తుంది సార్.
5 నెలలకు వస్తుంది.
వచ్చేస్తాయి.
ఎంత వెయిట్ ఎంత వస్తుంది?
వేస్ట్ 5 కిలోలు వస్తాయి.
5 కిలోలు.
5-6 నెలలైతే 5, 6 ఐదు వస్తాయి.
దీని స్పెషల్ ఏంటంట?
గుడ్లకే సార్ ఇది. గుడ్లకి కూరక.
గుడ్లు పెడతాయి.
ఆ గుడ్లు పెట్టి ఏరేస్తే కూర వస్తాయి. కోసి తింటాం అంతే.
గుడ్లు పెట్టవు, గుడ్లు పెట్టే ఉన్నాయి.
పెడతాయి, గుడ్లు పెడతాయి. ఏరేస్తే లాస్ట్ కూర కత్తాయి. కూర కటింగ్ చేసి తింటాము. పెద్ద పెడతాయి బాగా.
మరి ఎక్కడెక్కడ ఈ సేల్స్ అవుతుంటాయి బాగా?
బాగా మా అంతా ఆంధ్ర మట్ట తిరుగుతాను సార్, ఎక్కడ అక్కడ లేదు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, కేరళ ఎక్కడన్నా చేసి వచ్చిపోతాము. మా కూలి ఇస్తారు, ఎక్కడన్నా అమ్మాయి పోతాము.
ఈ జత పిల్లలు ఎంత అమ్ముతున్నారు?
ఇది మూడో చెప్పి 250కి అమ్ముతాం సార్.
250కి.
మూడో చెప్తాము రేటే, 250కి అమ్ముతాము.
ఇది లేనా ఒక గాబులు వేసి పెంచాలా లేకపోతే మామూలుగా రోడ్డు మీద ఇళ్లల్లో గ్రామాల్లో వదిలేసినట్టు?
సార్. ఇల్లులో తోటలు పెంచుతాం సార్. ఇల్లులో తోటలు పెంచుతాము.
ఏంటిది టర్కీ కోడి అంటే ఏంటి?
టర్కీ కోళ్ళు సార్ అది.
ఎక్కడ పెరిగేది ఇది?
గడ్డ గడ్డ వస్తాయి సార్, ముందు తోలులాగా వస్తాయి, గడ్డ నెమిళ్ళ మారి వస్తాయి. గడ్డ వచ్చి రెక్కలు తీస్తాయి. ఇది గుడ్లు పెడతాయి మన నాటుకోళ్ళలాగే. గుడ్లు పెడితే ఇది బాగా పెడతాయి. 8 కేజీ వస్తాయి. ఇది బాగా పెంచితే ఒక సంవత్సరం.
ఎన్నాళ్ళకి పెరుగుతుంది?
సంవత్సరం రావాలా.
సంవత్సరం 8 కిలోలు.
8 కిలోలు వస్తాయి. బాగా వస్తాయి, బాగా పెరుగుతాయి. ఇది
కేజీ మాంసం ఎంత ఉంటుంది ఇది?
మాస కేజీ వచ్చి మా తమిళనాడు 500 అమ్ముతాము.
500.
ఆ కేజీ 500.
ఇది
ఆ వెయిట్ వచ్చి 8 కేజీ వస్తాయి. గడ్డం వస్తాయి, నెమిలా గడ్డం వస్తాయి, రెక్కలు తీస్తాయి. ఇది గుడ్డు బాగా పెడతాయి, ఇంతలాగా పెడతాయి.
పెద్ద గుడ్డు పెడతాయి.
ఏమంటారు దీన్ని?
ఇది ఫ్యాన్సీ కోళ్ళు అంటారు.
అంటే ఏంటి ఎలాగా ఇది కోడి ఇలా ఉంది?
ఇది కాళ్ళు బొచ్చి ఉంది సార్. బుర్రపైన టోపీలాగా వస్తాయి. గుడ్లు పెడతాయి సార్, నాటుకోళ్ళగా బాగా గుడ్లు పెట్టి పిల్ల చేస్తాయి. ఇది బాగుంది.
అంటే ఫారం కోడి టైప్ లో ఉంది కదా?
అవును సార్, ఫారం కోళ్ళ టైప్ లో ఉంది. కాళ్ళు బొచ్చి వేసుకొస్తాయి. బాగుంది. తింటే ఇంటికాడ పడితే బాగుంది.
ఇది ఎంత వెయిట్ వస్తుంది?
ఇది వచ్చేది 3 కిలోలు వస్తాయి సార్, అంతే. 3 కేజీ.
3 కేజీలు పెరుగుతుంది.
అంతే, ఇక అది కూడా ఎక్కువ పెరగదు.
ఇవి దీనికి ఎంత రేట్ ఎంత ఇది?
ఇది జత 600 చెప్పి 500 అమ్ముతాం సార్.
ఇవేం కోళ్ళు అండి?
కరికి కోళ్ళు సార్ ఇది. ఇదా కడకనాథ్ కోళ్ళు.
ఆ?
కడకనాథ్, కడకనాథ్.
కడక్నాథ్ కోళ్ళు అంటారా?
కడకనాథ్ కోళ్ళు.
నేను అంత మొత్తం నల్లగా ఉన్నాయి.
అని నలుపు సార్ ఇది. అది కూర తింటే మంచిది సార్ అది.
ఇది ఏ రకంగా?
ఇది షుగర్గా, ఆస్మాకు, బీపీగా కోసి తింటారు అది. ఇది మేము అమ్మేదా? అమ్మేదే మొత్తం మొత్తం శ్రీకాకుళం, పలస, ఒరిస్సా, అన్నీ వైజాగ్ ఎక్కడైనా పోతాం. ఇక్కడ అక్కడ లేదు, విజయనగరే, ఈ రాజమండ్రి ఎక్కడైనా తిరుగుతాను. ఇక్కడ హైదరాబాద్, తమిళనాడు, కేరళ, ఎక్కడైనా అమ్ముతాను. ఇక్కడ ఒక సైడ్ లేదు, ఎక్కడైనా పోతాను. బాతులు సార్, తెల్ల బాతులు.
తెల్ల బాతులు.
ఖజానా బాతులు అంటారు ఇది. బాగా 5-6 కిలోలు పెరుగుతాయి సార్ ఇది. ఈ గుడ్లు పెడతాయి, ఎక్కువ గుడ్లు పెడతాయి. ఇది పిల్లల సైజు, గుడ్లు వరిగేది.
మళ్ళీ పొదగడం వేరే చోట చేయించాలి.
వేరే మిషన్ వేసి పెంచుకోవాలి. మళ్ళీ నాటుకోళ్ళు వేయాలి, పొదుగు పెట్టేవాళ్ళు.
ఎంత ఉంటుంది రేట్ ఇది?
ఇదే జత 600 చెప్పి 500 అమ్ముతాం సార్.
600.
చెప్పి 500.
ఎలా మొత్తం ఎన్ని రకాలు పెంచుతారు మీరు ఇక్కడ?
ఇక్కడ వచ్చి 5 రకాలు ఉంది సార్ ఇప్పుడు.
5 రకాలు.
గిరిరాజ కోళ్ళు ఉంది, గిన్ని కోళ్ళు ఉంది, కరికి ఉంది, బాతులు ఉంది, కడకనాథ్ ఉంది, ఫ్యాన్సీ కోళ్ళు ఉంది. 5-6 రకాలు అమ్ముతాను ఇక్కడ.
ఇదే వృత్తిని నమ్ముకొని ఎన్ని కుటుంబాలు బతుకుతున్నాయి మీకు ఇలాగా?
మా భారత మా 3 కుటుంబం ఉంది నా దగ్గర.
మీరు 3 కుటుంబాలు. ఇదే వృత్తి మీకు.
మాది పెద్దోడు ఉన్నాడు, ముసలోడు ఉన్నాడే, మా భార్య ఉంది, నా తమ్ముడు కుటుంబం, అందరూ బతాము కూలి.
ఎక్కడెక్కడ తిరుగుతారు ఇలాగా?
ఇక్కడ విజయనగరం పోతాం సార్, పలస పోతాము, ఒరిస్సా పోతాము, విశాఖపట్నం పోతాను, ఇక్కడ అమ్ముతాను, వేలూరులో అమ్ముతాను. ఇక్కడ విలేజ్ ఎక్కడ ఉంచామో అక్కడ తిరుగుతాను. ఒక సాట కాదు, ఎక్కడ బండి తీసిపోతారు అక్కడ దింపేసిపోతారు. మేము అమ్మిని కూర్చుని బండి.
మరి ఒక్కోసారి వాతావరణం కుదరకపోతే ఏం చనిపోవడం జరుగుతుంటాయి?
చచ్చిపోతే వేస్ట్ సార్, ఓనర్ వేస్ట్ అయిపోతాయి.
ఎన్ని ఎలా అలాగ ఎన్ని జరిగినాయి ఇటు మీ కాలంలో?
చాలా జరిగింది సార్, అసలు ఎక్కలేదు సార్. చాలా జరుగుతాయి. ఫారంలో కోళ్ళు పెంచితే గిట్టితే పర్వాలేదు, గిట్ల రోగాలు గీగాలు వచ్చి వస్తే అది చచ్చిపోతాయి. అది బొక్క సార్ ఏం మిగలదు సార్, ఏం మిగలదు. అప్పుడు కూలి ఇచ్చేసారు, 400 రోజు ఇచ్చేసారు నాకు.
మీరు కూలికి చేస్తున్నారు?
అవును, కూలి చేసేస్తాం సార్.
పెట్టుబడి అంతా ఒక అతను పెట్టుబడి పెడతాడు.
ఓనర్ దగ్గరే పని చేస్తాం.
ఇలాగ ఎంతమంది పని చేస్తారు ఇలాగా?
6 మంది సార్ మామ.
మొత్తం ఆయన దగ్గర 6 ఉంటారా?
6 మంది.
మీరు తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ ఇలా చేస్తారు?
ఇక్కడ దగ్గర వచ్చి ఇక్కడ అమ్ముతామా, మీ ఎస్టేట్లో వచ్చి అమ్ముతాం సార్.